మాజీ మిస్ వైజాగ్ నక్షత్ర ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాలు సంచలనంగా మారిన మహిళ ఆమె. తన భర్త teja వేరే మహిళతో ఉండటాన్ని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడంతో ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. teja త్రిపురుణ అలియాస్ వెంకట సాయి teja. ఇతను 1993 ఏప్రిల్ 3న ఆంధ్రప్రదేశ్లోని వైజాగ్లో జన్మించారు. తండ్రి త్రిపురుణ శ్రీనివాస్. ఇతను వైజాగ్లో ఇండియన్ నేవీలో పనిచేస్తూ ఉండేవాడు. వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా వెంకట సాయి teja జన్మించారు. ఇదిలా ఉంటే teja తన స్కూలింగ్ ని వైజాగ్ లోని భాష్యం పబ్లిక్ స్కూల్లో చదివారు. చదువులో చురుగ్గా ఉన్న teja బాగా చదివి తన తండ్రిలాగే నేవీలో జాయిన్ అవ్వాలనుకున్నారు. అందుకు తోడు తన బీటెక్ ని సాంకేతిక విద్యా పరిషత్ ఇంజనీరింగ్ కాలేజీలో చదివారు. ఇక చూడ్డానికి మంచి హైట్, పర్సనాలిటీ ఉండడంతో ఫ్రెండ్స్ అందరూ తేజాని మోడలింగ్ సినిమాలో ట్రై చేయమని చెబుతూ అందులో నువ్వు ఖచ్చితంగా సక్సెస్ అవుతావని ఎంకరేజ్ చేయగా తేజాకి కూడా మోడలింగ్ వైపు మక్కువ ఏర్పడింది. ఇక ఇదిలా ఉన్నప్పుడే 2013లో వైజాగ్లో ఒక మూవీ ఆడిషన్ ఏర్పాటు చేశారని తెలుసుకున్న teja తన లక్ని సినిమాల్లో పరీక్షించుకోవాలని ఆడిషన్లో పాల్గొనగా అక్కడికి నక్షత్ర అనే అమ్మాయి రావడం జరిగింది. ఇక ఈమె గురించి చెప్పాలి అంటే సౌమ్య అలియాస్ నక్షత్ర. ఈమె 1994 జూన్ 26న ఆంధ్రప్రదేశ్లోని వైజాగ్లో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించింది. తండ్రి దివాకర్, తల్లి లక్ష్మి. ఈమెకు ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. ఇక ఈమె తండ్రి నేవీలో ఇంజనీర్గా పనిచేస్తే తల్లి హౌస్ వైఫ్గా ఉండేది. నక్షత్ర తన స్కూలింగ్ని వైజాగ్లోని ఒక ప్రైవేట్ స్కూల్లో చదివింది. చదువుల్లో అంతంత మాత్రమే ఉన్న నక్షత్రకి చిన్నప్పటి నుంచి మోడల్ అవ్వాలని, సినిమాలో నటించాలని ఇంట్రెస్ట్ చాలా ఉండేది. ఇక తల్లి కూడా ఈమెకు సపోర్ట్ చేయడంతో ఇంటర్ తర్వాత తన చదువులకి పులి స్టాప్ పెట్టేసి సినిమాలో ఛాన్సుల కోసం ట్రై చేయడం మొదలుపెట్టింది. ఇక అప్పట్లో చాలా వరకు మూవీ ఆడిషన్స్ ని వైజాగ్లోనే కండక్ట్ చేసేవారు. అలా 2010లో విఎన్ ఆదిత్య డైరెక్షన్లో నవదీప్ హీరోగా చేసిన ముగ్గురు అనే మూవీలో సపోర్టింగ్ క్యారెక్టర్ కోసం ఆడిషన్ నిర్వహించగా ఈ విషయం తెలుసుకున్న నక్షత్ర తన తల్లితో కలిసి ఆడిషన్లో పాల్గొనడం జరిగింది. అలా ఈమెకు ఆ మూవీలో ఫ్రెండ్ క్యారెక్టర్ చేసే ఛాన్స్ వచ్చింది. 2011లో ముగ్గురు మూవీ రిలీజ్ అయి ఫ్లాప్ అయింది. దీంతో అందులో ఈమె పాత్రకు ఎటువంటి గుర్తింపు రాలేదు. ఇక ఆ తర్వాత రామదండు, పొగ అనే సినిమాలో కూడా చిన్న చితక పాత్రలో నటించిన నక్షత్ర కెరియర్కి ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయిందని చెప్పొచ్చు. ఇక ఇదిలా ఉంటే 2012లో మిస్ వైజాగ్ అనే అందాల పోటీ నిర్వహించడం జరిగింది. అలా ఈ విషయం నక్షత్రకి తెలిసి చాలామంది స్టార్ హీరోయిన్స్ ఒకప్పట్లు అందాల పోటీల్లో గెలవటం వల్లే అంతలా నేమ్ ఫేమ్ వచ్చిందని, తను కూడా ఈ అందాల పోటీలో పాల్గొని గెలిస్తే సినిమాల్లో వరుసగా అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయని నక్షత్ర మిస్ వైజాగ్ పోటీలో పాల్గొనడం జరిగింది. ఇక ఆ పోటీలో 20 మంది మోడల్స్ పాల్గొనగా మిస్ వైజాగ్ 2012 టైటిల్ ని బార్కసింగ్ అనే అమ్మాయి దక్కించుకుంది. అలా ఫస్ట్ రన్నరప్ గా జిర్ని, సెకండ్ రన్నరప్ గా ఆకాంక్ష అనే అమ్మాయిలు దక్కించుకున్నారు. ఇక ఆ పోటీలో పాల్గొన్న నక్షత్ర గెలవకపోవడంతో తన హార్ట్ బ్రేక్ అయి మానసికంగా కృంగిపోయింది. ఇక నక్షత్ర మిస్ వైజాగ్ అనే ప్రస్తుతం మీడియాలో ప్రచారం చేస్తున్నారు, కానీ తను ఆ టైటిల్ని విన్ అవ్వలేదని చెప్పొచ్చు. ఇదిలా ఉంటే మిస్ వైజాగ్ పోటీల తర్వాత నక్షత్రకి సినిమాలు అనుకున్నంతగా ఛాన్సులు రాకపోవడంతో ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నప్పుడే 2013లో ఒక మూవీ ఆడిషన్ నిర్వహించారని తెలుసుకుని నక్షత్ర అక్కడికి వెళ్ళగా అదే ఆడిషన్కి teja కూడా రావడం జరిగింది. ఇక అప్పటికే నక్షత్ర కొన్ని సినిమాలు యాక్ట్ చేసి ఉండడంతో teja నక్షత్రతో పరిచయం పెంచుకుని మోడలింగ్ యాక్టింగ్ గురించి వివరాలు తెలుసుకోవడం మొదలుపెట్టారు. దీంతో వీరిద్దరూ నెంబర్స్ని ఎక్స్చేంజ్ చేసుకుని అప్పటి నుంచి తరచూ చాటింగ్ చేస్తూ తమ పరిచయాన్ని కాస్త స్నేహంగా మార్చుకున్నారు. ఇక అలా వైజాగ్లో ఎక్కడ ఆడిషన్ జరిగినా teja నక్షత్ర కలిసి అక్కడికి వెళ్తూ ఉండేవారు. అలా వీరి స్నేహం కాస్త నిదానంగా ప్రేమగా మారి ఇద్దరు డేట్ చేయడం మొదలుపెట్టారు. ఇక అలా 2 సంవత్సరాలు ఒకవైపు లవ్ చేసుకుంటూ మరోవైపు సినిమాల్లో ట్రై చేయగా 2014లో గుంటూరు టాకీస్ అనే మూవీలో teja చిన్న పాత్రకు సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఇక అలా tejaకి మోడలింగ్, సినిమా ఫీల్డ్లో ఏర్పడిన కొత్త ఫ్రెండ్స్ కారణంగా నక్షత్రని ఎక్కడ దూరం పెడతాడు అని భయపడి వెంటనే అతన్ని పెళ్లి చేసుకోవాలనుకుంది. ఇక ఆ పెళ్లికి teja తల్లిదండ్రులు ఒప్పుకున్నా కూడా నక్షత్ర తల్లిదండ్రులు మాత్రం సినిమా అనేది నిలకడలేని ఉద్యోగమని, teja ఏదైనా జాబ్లో జాయిన్ అయితేనే పెళ్లి చేస్తామని చెప్పగా నక్షత్ర మీద అమితమైన ప్రేమున్న teja ఆమెను వదులుకోవడం ఇష్టం లేక తనకున్న క్వాలిఫికేషన్తో ఇండియన్ నేవీలో ప్రాజెక్ట్ ఇంజనీర్గా జాయిన్ అయ్యారు. దీంతో ఇరు కుటుంబ సభ్యులు ఒప్పుకొని 2015లో వీరిద్దరికీ గ్రాండ్గా పెళ్లి జరిపించారు. అలా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా 2016లో మోక్షిత అనే అమ్మాయి కూడా జన్మించింది. ఇక అప్పటి వరకు అన్ని బాగానే సాగినప్పటికీ tejaకి రష్మితో ఉన్న మంచి పరిచయం కారణంగా రాణిగారి బంగ్లా అనే మూవీకి రష్మి tejaను రికమెండ్ చేయడం జరిగింది. దీంతో తన డ్రీమ్ని ఎలాగైనా సాకారం చేసుకోవాలని teja తన జాబ్కి రిజైన్ చేసి రాణిగారి బంగ్లా మూవీలో విలన్గా చేయడం జరిగింది. 2016లో మొదటిగా తాను నటించిన గుంటూరు టాకీస్ మూవీ రిలీజ్ అయి హిట్ అయినా కూడా teja పాత్రకు ఎటువంటి గుర్తింపు రాలేదు. అలా ఆ తరువాత రాణిగారి బంగ్లా 2016 జూన్ 30న రిలీజ్ అయి అంతలా ఆడకపోయినా teja నటనకు మంచి గుర్తింపు వచ్చింది. దీంతో సపోర్టింగ్ రోల్స్ చేయకుండా తనే హీరో అవ్వాలని డిసైడ్ అయ్యాడు. కానీ కెరియర్లు అటు ఇటుగా ఉన్నాయి. tejaని హీరోగా పెట్టి మూవీస్ చేసేందుకు ప్రొడ్యూసర్స్ ఎవరూ ముందుకు రాకపోయేసరికి తనే ప్రొడ్యూసర్గా డిసైడ్ అవ్వాలని తండ్రిని అడగ్గా కొడుకుని డిసప్పాయింట్ చేయడం నచ్చక శ్రీనివాస్ గారి ఆ మూవీని ప్రొడ్యూస్ చేసేందుకు ఒప్పుకున్నారు. అలా కొత్త డైరెక్టర్ అయిన కె బాలాజీ చెప్పిన బ్యాక్డోర్ మూవీ స్టోరీ నచ్చిన teja అందులో హీరోయిన్గా నటి పూర్ణాన్ని ఫిక్స్ చేయడం జరిగింది. ఇక అలా ఈ మూవీ షూటింగ్ 2019లో స్టార్ట్ చేయగా అప్పుడే కరోనా వచ్చి లాక్డౌన్ పడడంతో ఆ మూవీ షూటింగ్ ని పోస్ట్ పోన్ చేయాల్సి వచ్చింది. ఇక అలా లాక్డౌన్ టైంలో నక్షత్ర teja మధ్య మనస్పర్ధలు వచ్చి గొడవలు మొదలయ్యాయి. ఇక అలా రోజులు గడుస్తున్న కొద్దీ వీరిద్దరూ కొట్టుకునేంత వరకు వెళ్లడంతో నక్షత్ర తన పాపను తీసుకుని పుట్టింటికి వెళ్లిపోయింది. ఇక అలా tejaకి అడ్డుగా ఉన్న భార్య పుట్టింటికి వెళ్లిపోవడంతో తన కెరియర్ వైపు దృష్టిని సారించారు. ఇక బ్యాక్డోర్ మూవీ షూటింగ్ ని కంప్లీట్ చేసుకుని లాక్డౌన్ పూర్తవ్వగానే 2021 డిసెంబర్ 25న రిలీజ్ చేయగా ఆ మూవీ స్టోరీ టేకింగ్ బాగున్నప్పటికీ ప్రజలు ఆ సమయంలో థియేటర్కు వెళ్లేందుకు ఇంట్రెస్ట్ చూపకపోవడంతో ఈ మూవీ అటొచ్చి ఇటు వెళ్ళిపోయిందని చెప్పొచ్చు. ఇక ఆ మధ్యలోనే పెద్దలందరూ కలిసి వీరిద్దరికీ కలిపేందుకు ట్రై చేయగా teja ఒప్పుకున్న నక్షత్ర మాత్రం తను సినిమాలను వదిలేయాలని, లేదంటే విడాకులు ఇస్తానని చెప్పడం జరిగింది. కానీ teja మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తాను సినిమాలను వదలని తేల్చి చెప్పడంతో నక్షత్ర తనకు విడాకులు ఇవ్వాలని డిసైడ్ అయింది. ఇక అలా విడాకులు ఇవ్వాలంటే నక్షత్రకి 3 కోట్ల భరణం ఇవ్వాలని చెప్పడంతో అందుకు teja ఒప్పుకోలేదు. దీంతో 2020 నుంచి పుట్టింట్లోనే ఉంటున్న నక్షత్ర కోర్టులో విడాకులకు కూడా అప్లై చేయగా ఆ కేసు ఇప్పటికీ నడుస్తుందని చెప్పొచ్చు. ఇక అలా మధ్య మధ్యలో నక్షత్ర తన భర్త మీద కేసు పెట్టి ఎలాగైనా విడాకులు తీసుకోవాలని అనుకున్న teja మాత్రం విడాకులు ఇవ్వాలంటే ఇస్తాను కానీ డబ్బు మాత్రం ఇవ్వలేనని తేల్చి చెప్పడంతో నక్షత్ర అప్పటి నుంచి సరైన సమయం కోసం వెయిట్ చేస్తూ ఉండేది. ఇదిలా ఉంటే teja తానే హీరోగా ఓన్ ప్రొడక్షన్లో ఒక కొత్త మూవీని చేసేందుకు వైజాగ్లో ఒక ఆఫీస్ను రెంట్కు తీసుకుని తనకు కావలసిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ని స్టార్ట్ చేశాడు. ఇక అలా నక్షత్ర teja 4 సంవత్సరాలు దూరంగా ఉండడం, తన కూతుర్ని చూడ్డానికి కూడా నక్షత్ర అనుమతి ఇవ్వకపోవడంతో తేజాకి చేసేదేమీ లేక భార్యా బిడ్డల్ని పట్టించుకోవడం మానేశాడు. ఇదిలా ఉంటే teja ధర్మాగ్ని అనే అమ్మాయిని సోషల్ మీడియా ద్వారా కలవడం జరిగింది. అలా వీరిద్దరికీ మంచి స్నేహం పెరిగి ఆ స్నేహం కాస్త నిదానంగా సన్నిహితంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. ఇక ఈ విషయాన్ని ఎలాగోలా తెలుసుకున్న నక్షత్ర ఇలాగే వదిలేస్తే teja చేజారిపోతాడని ఒక ప్లాన్ వేసింది. గురువారం ఉదయం తన తల్లి కూతురుతో పాటు కొంతమంది మీడియా వారిని కూడా వెంట పెట్టుకుని teja మరియు ధర్మజ్ఞ ఉంటున్న ఫ్లాట్కి వెళ్లి వారిద్దరూ రూమ్లో ఉండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని ఆ అమ్మాయిపై దాడికి దిగింది. ఇక అలా teja తనకు విడాకులు ఇవ్వకుండా వేరొక మహిళతో సంబంధం పెట్టుకున్నాడని, తనకే తన బిడ్డకి అన్యాయం చేశాడని మీడియా ముందు వాపోయింది. అంతేకాకుండా లైంగిక వాంఛలతో రగిలిపోతున్న తన భర్త అరాచకాలకి ఎందరో అమ్మాయిలు మోసపోయారని, తనకు రోజు ఒక వర్జనమ్మాయి కావాలని చెప్పుకొచ్చింది. ఇప్పుడు వీరి వ్యవహారం పోలీస్ స్టేషన్కు చేరిందని చెప్పొచ్చు. అసలు teja నక్షత్ర విషయంలో తప్పవరిది అని మీరనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.